ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, ఈనాడు మనం సామాన్య మూడవ ఆదివారంలో ప్రవేశించాం. ఈనాటి మొదటి పఠనం యోనా గ్రంథం మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు మరి పది వచనంలో మనమందరం కూడా పరలోక రాజ్య వారసులమని, మనం అంతిమ లక్ష్యం దేవుని పరలోక రాజ్యమని, మనమందరం ఈ లోకంలో బాటసారులుగా, విశ్వాస బాటసారులుగా పుట్టినప్పటి నుండి మన యాత్ర పరలోక రాజ్యం వరకు కొనసాగుతుందని యోనా గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ లక్ష్యాన్ని ఛేదించడానికి, పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి మనం ఈ భూలోకంలో ఎంతైనా కృషి చేయాలి, దేనికోసమైనా మనం ప్రయత్నం చేయాలని ఈనాడు మొదటి పఠనం మనకు తెలియజేస్తూ ఉంది. ఇక రెండో పఠనంలో కూడా పౌలు మహర్షి కొరింథీయులకు రాసిన మొదటి లేఖలో ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి వచనంలో కూడా దేవుని వారసులైన మనం, దేవుని బిడ్డలైన మనం ఎప్పుడు కూడా సాతాను క్రియల గురించి, పాపాన్ని గురించి జాగరు జాగరూకులై ఉండాలని, ఎల్లప్పుడూ కూడా మనం మేలుకోతో ఉండి పాపంలో పడిపోకుండా విశ్వాసంతో జీవించాలని, దేవుని ఎడల ప్రేమ నమ్మకంతో జీవించి మంచి మనస్సు కలిగిన వ్యక్తులుగా మనం ముందుకు సాగాలని ఈనాటి రెండవ పఠనం మనకు తెలియజేస్తూ ఉంది. సువిశేషాన్ని ఈనాడు పరిశీలించినట్లయితే క్రీస్తు భగవానుడు మార్కు శుభవార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో ఆయన బెస్తలను తన యొక్క ప్రియమైన శిష్యులుగా, అపోస్తులుగా జీవించడం కోసం వారికి తన పిలుపును అందిస్తూ ఉన్నాడు. ఈనాడు మనం సువిశేష సువిశేషాన్ని పరిశీలించినట్లయితే చేపలు పట్టు సీమోను అతని సోదరుడు ఆంద్రేయను చూడటం, వారు జాలరుడని పదిహేడవ వచనంలో మీరు నన్ను అనుసరింపుడు, మేము మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని క్రీస్తు భగవానుడు వారికి ఆహ్వానించడం, వెంటనే వారు క్రీస్తు ప్రభుని మాటను ఆలకించి తమ వలలను అక్కడ విడిచిపెట్టి క్రీస్తు ప్రభును వెంబడించారు. ప్రేమైనటువంటి శిష్యులారా, ప్రేమైనటువంటి విశ్వాసులారా, అదేవిధంగా జబదాయి కుమారులకు యాకోబును అతని సోదరుడు యోహాను కూడా క్రీస్తు భగవానుడు చూడటం, వెంటనే వారిని పిలవటం, వారు తమ తండ్రిని పనివారిని పడవలో విడిచిపెట్టి క్రీస్తు భగవాన్ని అనుసరించడం. ఈ నలుగురిని కూడా క్రీస్తు భగవాను ఈనాడు సువిశేషంలో ఆహ్వానిస్తున్నట్టుగా మనమందరం కూడా చదివి ఉన్నాం. కనుక ఇక్కడ క్రీస్తు భగవానుడే శిష్యుల కోసం వెళ్ళటం, ఈ నలుగురు కూడా తమ వృత్తిలో వారు జీవిస్తూ ఉన్నారు. వీరు ఎవరు కూడా సోమరపోతులు కారు. కష్టపడి శ్రమపడి జీవించినటువంటి జాలరులు. వారు ఆ సముద్రాన్ని నమ్ముకొని, ఆ సరస్సును నమ్ముకొని, వలలను నమ్ముకొని, పడవను నమ్ముకొని, కష్టాన్ని నమ్ముకొని జీవిస్తున్నటువంటి శ్రమ వీరులు ఈ నలుగురు కూడా. కనుక వారు పనిచేస్తున్న సమయంలోనే ఆయన వారి దగ్గరికి వెళ్ళటం, వారిని నన్ను అనుసరించమని ఆహ్వానించినప్పుడు మనం వారు వాళ్ళ యొక్క పలవ పడవను, వలలను, వారి తండ్రిని, పనివారిని, సమస్తాన్ని, తమ జీవితాన్ని క్రీస్తు ప్రభు కోసం త్యాగం చేస్తూ యేసు ప్రభుని అడుగుల్లో అడుగు వేసుకుంటూ ముందుకు సాగుతున్నారు ఈ శిష్యులు. ఈనాడు క్రీస్తు భగవాన్ మన నుండి కోరుకున్నదే, మన సర్వస్వం త్యాగం చేయకపోయినా మన హృదయాన్ని క్రీస్తు ప్రభు కోసం ఎల్లప్పుడూ సమర్పించాలి. ముందు దైవ వాక్కుని వినాలి. దేవుడు ఈ లోకములో నన్ను ఎందుకు జన్మింపచేశాను, ఎందుకు ఆయన నన్ను తన ప్రేమైన శిష్యుడిగా, క్రైస్తవుడిగా జీవించడానికి ఆయన నాకు ఆహ్వానం పలికాను అని ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే యేసు ప్రభుని వాక్కును వినగలం, ఆయన్ని అనుసరించగలం. ప్రేమైన శిష్యులుగా, విశ్వాసులుగా, పరలోక వీరులుగా ఈ లోకంలోనే మంచి జీవితాన్ని మనం జీవిస్తామని దేవుడు ఈ సామాన్య మూడో ఆదివారం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. కనుక ఆత్మ పరిశీలన చేసుకుందాం, యేసు ప్రభుని వాక్కును చదువుదాం, వినుదాం, ఆయన అనుసరించడం కోసం ఎల్లప్పుడూ ప్రయత్నం చేద్దాం. దేవుడు మనందరినీ కూడా దీవించి కాచి కాపాడునుగాక.